సుల్తానాబాద్ పట్టణంలో BJP కార్యాలయాన్ని బీజేపీ మాజీ ఎమ్మెల్యే గుజ్జుల రామకృష్ణారెడ్డి ప్రారంభించారు. యూరియాపై రాష్ట్ర ప్రభుత్వాలు సరైన నివేదిక అందించకుండా కృత్రిమ కొరత సృష్టిస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నాయని గుజ్జుల రామకృష్ణారెడ్డి అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు ప్రజల్లో విశ్వాసం కోల్పోయాయని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సుల్తానాబాద్ మున్సిపాలిటీలో బీజేపీ జెండా ఎగరవేస్తామని గుజ్జుల తెలిపారు.
అశోక్ ఇట్లా
యువతల పక్కన, యువతల పక్కన.
15వ వార్డుకు సంబంధించి భారతీయ జనతా పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన సందర్భంగా ఈ కార్యాలయం 15వ వార్డులో పనిచేస్తున్నటువంటి ఎండపల్లి ప్రవీణ్ నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. రేపు ఈ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు పెట్టినా, ఏ రిజర్వేషన్తో పెట్టినా, ఎప్పుడు పెట్టినా మేము ఈ ఎన్నికలను ఎదుర్కోవడానికి, ప్రజల దగ్గర పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ తీవ్రమైనటువంటి ప్రజా ఆగ్రహానికి గురై ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయక కనీసం యూరియా కూడా సప్లై లేనటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. ఇలా అనేక జాగాల్లో కొట్టుకుంటున్నారు, దుకాణదారులను కొడుతున్నారు. మరి ఎక్కడన్నా కానీ ప్రభుత్వము, ఈ స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు కానీ, ఈ ప్రభుత్వం జిల్లా కలెక్టర్ కానీ ఇక్కడ యూరియా మేము సప్లై చేస్తాం, రైతు వేదికలకు యూరియా పంపిస్తాం, అక్కడి నుంచి పంచుతాం అన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వాన్ని, ఒక రైతు వీళ్ళు మొత్తం టోటల్గా వీళ్ళ దగ్గర సమాచారం ఉంది. ఒక రైతు ఎన్ని ఎకరాల పొలం నాటేసిండు, ఇప్పుడు యూరియా ఒక రైతుకు నేనే ఉంటే నాకు ఎన్ని బస్తాలు అవసరం ఉన్నదని చెప్పి కేటగారికల్గా ఇప్పటి వరకు కూడా చేసే పరిస్థితి లేదు. ఎట్లా అంటే దున్నపోతినిందంటే దుర్లగట్టి అన్నట్టున్నది ఈ ప్రభుత్వం ఈ వ్యవహారం అంతా. ఎక్కడ యూరియా సప్లై చేసి యూరియాను అందించేటువంటి పరిస్థితి లేదు. రైతులు అసంతృప్తికి గురైతే ఉన్నారే తప్ప రైతుల ఆందోళన ఎప్పుడు తప్పితే యూరియా ఎప్పుడు పడితే అప్పుడు వేయలేం కదా. ఒక టైం మీదే యూరియా వేయాలి. ఆ టైం ఈ మున్సిపల్ కౌన్సిలర్లు కానీ గెలిచి మున్సిపాలిటీలను, మండల పరిషత్లను, జిల్లా పరిషత్తును కైవసం చేసుకోవడం కొరకు మా ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక ప్రకారమే మేము ఎన్నికల్లో ముందుకు పోతాం. ఎంత యూరియా కావాలని చెప్పి కేంద్రానికి లెటర్ పంపాలి, డ్రాఫ్ట్ పంపాలి. అగ్రికల్చర్ ఆఫీసర్స్ నుంచి ఎన్ని లక్షల ఎకరాలు పొలం నాట్లేసిండ్రు, ఎన్ని టన్నుల యూరియా కావాలి, ఇది ఇవ్వవలసింది ఎవరు? రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆంచన లేదు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం ఇప్పటికే ఎక్కువ ఇచ్చిందని చెప్తా ఉన్నది. అసలు ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే కృత్రిమమైనటువంటి కొరత. ఇది ఈ కొరతను ఎవరు సృష్టిస్తూ ఉన్నారు? కాంగ్రెస్ పార్టీ కేంద్రాన్ని ఏదైనా బదనాం చేయగలుగుతామా అని చెప్పి ఒక ప్రయత్నం చేసింది. ఇప్పుడు అధికారులు కానీ అమ్మే మన దుకాణం డీలర్లు కానీ వీళ్ళ చేతులు లేరు. ఈ ప్రభుత్వ యంత్రాంగం కంట్రోల్లో ఎవరు లేరు. ఇష్టారాజ్యంగా యూరియాలు ఇస్తూ ఉన్నారు. మరి ఇక్కడ యూరియా లేకపోతే నేను ఒకటే మిమ్మల్ని అడుగుతా, యూరియా లేకపోతే బ్లాక్లు ఎట్లా దొరుకుతుంది? యూరియా ఎక్కువ ధరకు ఎట్లా యూరియా దొరుకుతుంది? మా ఆ ఎరువు ఇస్తే ఎరువుల బ్యాగ్ ఉంటే యూరియా ఎట్లా దొరుకుతుంది? ఇదంతా కూడా ఒక కృత్రిమమైనటువంటి కొరత. ఈ కొరతను ప్రభుత్వం యొక్క అసమర్థత తప్ప, అధికార యంత్రాంగం యొక్క అసమర్థత తప్ప కేంద్ర ప్రభుత్వం యొక్క పాత్ర ఎలాంటిది లేదు. కేంద్రం ఎంత ఇయ్యాలో అంత ఇస్తున్నది.